Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే Marwadis go back, go back Marwadis, go back Marwadis అనే నినాదంతో ఇప్పుడు తెలంగాణలో ఒక రకమైన ఉద్యమాలు, ధర్నాలు, నిరసనలు అనేవి తెర మీదకి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ నాకు తెలిసిన చిన్న సమాచారం అయితే చెప్తాను. రీసెంట్గా సికింద్రాబాద్ మార్కెట్లో ఒక దళిత యువకుడి మీద ఒక మార్వాడీకి చెందిన వ్యాపారస్తుడు దాడి చేసి తనని కులం పేరుతో దూషించాడు అని చెప్పి ఒక వార్త అయితే వినపడుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ రంగారెడ్డి జిల్లా ఆగమనపల్లి అనే ఏరియాలో సోమవారం అయితే ఈ గో బ్యాక్ మార్వాడి అనే ఒక నినాదంతో ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు తెలియచేయాలని చెప్పి ఆల్రెడీ పోస్టర్లు అనేవి ముద్రించడం జరిగింది. సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెట్టడం జరిగింది. మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మార్వాడీస్ తెలంగాణలో ఉండొద్దు అని చెప్పి వాళ్ళని వెళ్ళిపోవాలని చెప్పి కొంతమంది నిరసనలు అయితే తెలియచేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ జనాభాలో దాదాపుగా ఎంత తక్కువ లేదన్నా కానీ వాళ్ళ వాటా వచ్చేటప్పటికి కనీసం 5 to 10% వరకు వాళ్ళు ఉంటారు తెలంగాణ ఓవరాల్ స్టేట్ మొత్తం. ఇంకా ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వస్తే కనీసం 15% వరకు కూడా మార్వాడీస్ ఉంటారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్వాడీస్ దందా ఎలా ఉందనంటే ప్రతి వస్తువుని కూడా ఈరోజు మనకి ఎలక్ట్రానిక్ డివైజెస్ కానీ ఏ వస్తువు అయినా కానీ చీప్ మార్కెట్లో వాళ్ళకి నచ్చిన వస్తువులు అనేవి బ్లాక్ మార్కెట్లో తీసుకొచ్చి నాసిరకం వస్తువులు అనేవి తీసుకొచ్చి ఇష్టానుసారంగా అమ్మేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని వస్తువులు అయితే ఇష్టానుసారంగా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు, కొన్ని కొన్ని వస్తువులు అయితే తక్కువ రేటుకు అమ్ముతున్నారు. కానీ ఎలా చూసుకున్నా కానీ స్థానికంగా పుట్టి పెరిగిన ఇక్కడున్న స్థానికులు ఎవరైతే ఉంటారో, అంటే తెలంగాణలో ఉన్న స్థానికులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసుకునే వ్యాపారాలకి దూరం అయిపోతున్నారు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కానీ తెలంగాణలోనే కానీ ఎక్కడ చూసుకున్నా కానీ ఎలక్ట్రానిక్సే కానీ, అంటే మొబైల్స్ కానీ, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, లేదంటే కంప్యూటర్లు కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఇలా రకరకాలుగా ఏవైతే ఉంటాయో కెమెరాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మార్వాడి కొట్టుకు వెళ్ళే మనం కొంటున్నాం. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే వాళ్ళ దందా ఎలా ఉందనంటే వాళ్ళు చెప్పింది రేటు తప్పితే అసలైన రేట్ అనేది, నిజమైన రేట్ అనేది, ఆ వస్తువుకు తగ్గ రేట్ అనేది ఎక్కడా లేదు. పైగా స్థానికులు ఏమైనా ఒకవేళ మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చి మంచి రేటుకు అమ్ముతున్నారంటే దానికి డూప్లికేట్ వస్తువు అనేది తక్కువ రేట్లో తీసుకొచ్చి దానికి ఇష్టానుసారంగా అమ్మేస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ ఏమీ లేదండి, హైదరాబాద్ సిటీ అంతా కూడా తిరిగితే ముఖ్యంగా సికింద్రాబాద్ మార్కెట్ కానీ, సుల్తాన్ బజార్ మార్కెట్ కానీ, ఎర్రగడ్డ మార్కెట్ కానీ, ఇంకో చోట కానీ, ఇంకొక చోట కానీ ఎక్కడ చూసుకున్నా కానీ మీకు 100లో 99% మార్వాడీలకు సంబంధించిన కొట్లే కనబడతాయి. వాళ్ళ దందా అనేది ఎక్కువైపోతుంది. వాళ్ళ వల్ల స్థానికంగా పుట్టి పెరిగిన తెలంగాణ వాళ్లే కానీ తెలుగు వాళ్లే కానీ వీళ్ళెవ్వరూ కూడా బతకలేకపోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ స్థానికంగా ఉన్న తెలంగాణ వాదులందరూ కూడా ఒకటే తెర మీదకి తీసుకురావడం జరుగుతుంది. Go back Marwadis, go back Marwadis అని చెప్పి ఒక నినాదం తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఆగమనపల్లి అనే ఏరియాలో గో బ్యాక్ మార్వాడి అనే విధంగా అందరూ కూడా వ్యాపారస్తులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు నిరసనలు అయితే తెలియజేయబోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎక్కడ వరకు వెళ్తుందని మనం అయితే చూడాలి. ఆల్రెడీ దీనికి రాజకీయ రంగు పులుముకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మార్వాడీస్కి సపోర్ట్ చేస్తూ బీజేపీ నుంచి బండి సంజయ్ గారు కానీ, మాధవీలత గారు కానీ, మాజీ బీజేపీ నేత అయిన ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా మార్వాడీలకి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన కొద్ది మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కావాలని ఇది తెర మీదకి తీసుకొస్తున్నారు. ఈరోజు హిందుత్వాన్ని అణచివేయాలంటే ముందు మార్వాడీల్ని ఇక్కడి నుంచి కూడా గెంటి వేయాలి, ఈ మార్వాడీలందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించేయాలనే విధంగా ఈ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాదులందరూ కూడా ఇలా చేస్తున్నారని చెప్పి బండి సంజయ్ గారు కానీ, రాజాసింగ్ గారు కానీ, మాధవీలత గారు కానీ బీజేపీ నాయకులు అయితే ఆరోపించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఉన్న వాస్తవాల్లోకి వెళ్తే మాత్రం వ్యాపార పరంగా చూసుకుంటే మార్వాడీలదే పై చేయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ ఉనికి, ఆ పట్టు, ఆ రాజకీయ విధి విధానాలన్నీ కూడా వాళ్ళ ముందు నుంచి కూడా బాగా అలవర్చుకున్నారు. వాళ్ళు చెప్పింది రేటు, వాళ్ళు అమ్మిందే నిజమైన రేటు, నిజమైన వస్తువు అనే విధంగా ఉంటుంది. నచ్చితే కొను, లేదంటే అవతలికి పో అనే విధంగా వాళ్ళ వ్యవహార శైలి అయితే ఉంది. దానివల్ల స్థానికులైతే చాలామంది వ్యాపారస్తులు, ముఖ్యంగా గోల్డ్ వ్యాపారస్తులు కానీ, ఎలక్ట్రానిక్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, ఇంకొక వ్యాపారస్తులు కానీ, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా నష్టాలు అయితే చవి చూస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళైతే ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్వాడి గో బ్యాక్ అనేది ఏదైతే నినాదం ఉందో ఇది సికింద్రాబాద్ మార్కెట్లో జరిగిన గొడవ వల్ల వచ్చిందా, లేదంటే అంతకుముందు ఏదైనా కొన్ని ఇష్యూస్ వల్ల వచ్చిందా అనేది అయితే ఎవరికీ తెలియదు. రీసెంట్గా ఒక దళిత యువకుడిని ఒక మార్వాడి వ్యాపారస్తుడైతే పుట్టిందే కాక తనని కులం పేరుతో దూషించాడు అనే నేపథ్యంతో అక్కడ ఒక గొడవ జరగడం, అది ఆఖరికి పెద్దదవడం, అది చిలికి చిలికి గాలివాన అయ్యి ఇంతవరకు తీసుకొచ్చిందని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది కూడా పూర్తి వాస్తవం అని మనం అయితే చెప్పలేము. ఏదేమైనా సరే go back Marwadi, go back Marwadi అనేది మాత్రం తెలంగాణలో ఇప్పుడు చాలా గట్టిగా వినిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.